హాయ్, హలో, నమస్తే, నేను మీ భావన. సైఫ్ అలీ ఖాన్ మర్డర్ అటెంప్ట్ ఒక మిస్టరీలా మారింది. అసలు అది నిజమా లేదంటే నిజం అనిపించేలా నమ్మిస్తున్నారా? అసలు మొదటి నుంచి ఏం జరిగింది? ఇప్పుడు వాస్తవానికి బయటకు వచ్చిన ఇన్వెస్టిగేషన్లో ఎలాంటి వాస్తవాలు బయటకు వచ్చాయి? నిజానికి ఒకసారి మొదట్లో ఏమంటూ వాస్తవాలు మనకి చూపించారో ఒకసారి చూసుకుందాం. ఒకసారి రివైండ్ చేసుకొని మనం చూసుకునే ప్రయత్నం చేద్దాం. మొదట్లో కూడా జనవరి పదిహేనవ తారీఖున మిడ్ నైట్ అసలు ఏం జరిగింది? ఆ టైంలో ఇంట్లో ఎవరెవరు ఉన్నారు? సైఫ్ అలీ ఖాన్ ఉన్నట్టుగా మనకు తెలుస్తోంది. మరి వాళ్ళ కొడుకు కూడా ఇంట్లోనే నిద్రిస్తున్న సమయంలో దొంగ చొరవపడి సైఫ్ అలీ ఖాన్ని పొడవడం జరిగింది. వెన్నపూస మీద పొడవడం జరిగింది. భుజం పైన ఒక కాటు, మరి పొట్ట పైన కూడా ఒక కాటు పడింది అన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. అంటే పొడిచారు అన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఇదే విషయం మొదట్లో మనకు తెలిసిన విషయాలు. మరి అదే టైంలో అసలు పన్నెండు అంతస్తుల బిల్డింగ్లోకి ఒక దొంగ ఎలా చొరబడ్డాడు? అది కూడా పన్నెండు అంతస్తుల బిల్డింగ్లో పదకొండో అంతస్తులో ఉంటున్న సైఫ్ అలీ ఖాన్ రూమ్లోకి ఎగ్జాక్ట్గా అదే రూమ్లో ఉంటున్న సైఫ్ అలీ ఖాన్ అని దొంగ ఎలా కనిపెట్టగలిగాడు? ఇప్పుడు ఒక అతడు సైఫ్ అలీ ఖాన్ ఉంటున్న ఒక నాలుగు ఫ్లోర్లు, అది కూడా డూప్లెక్స్, అలాంటి ఒక పెద్ద ఇంట్లో అదే రూమ్ లో సైఫ్ అలీ ఖాన్ ఉంటున్నట్టుగా దొంగ ఎలా కనిపెట్టుకున్నాడు? అసలు అదే రూమ్ లోకి వెళ్ళడం, సైఫ్ అలీ ఖాన్ ని పొడవడం, పొడిచిన తర్వాత అక్కడ ఉన్న ఆ దొంగ ఎవరైతే ఉన్నాడో అతను బయటికి రావడానికి, ఆ బయటికి వచ్చినప్పటికీ అంటే కింద నుంచి పదకొండో అంతస్తుల నుంచి కిందికి వచ్చేంత వరకు కూడా అక్కడ సెక్యూరిటీ కళ్ళలో పడలేదు, ఎక్కడ సీసీ కెమెరాలు కూడా మనకి రికార్డ్ అవ్వలేదు. మనం చూసిన ఒకే విజువల్ కనిపించింది, అది మధ్యలో అతను వాళ్ళ ఒక పదకొండో అంతస్తులో నుంచి ఒక ఫ్లోర్లో మాత్రమే దిగుతున్నట్టుగా మనకి కెమెరా ఫుటేజ్లో దొరికిన ప్రూఫ్. మరి ఇలా చూసుకుంటే తర్వాత ఇంకో ప్రచారం ఎలా జరిగింది? తర్వాత సైఫ్ అలీ ఖాన్ ఏదైతే కిచెన్ ఉందో కిచెన్లో పని మనిషి ఉండగా ఈ దొంగ చొరబడి ఏదైతే దొంగతనానికి వచ్చాడంటూ ప్రచారం జరిగిన అంశంపై చూసుకుంటే కిచెన్లో ఉన్న పని మనిషిపై దాడి చేస్తూ ఆ దాడి సమయంలో తనని కత్తితో బెదిరిస్తూ ఉండగా సైఫ్ అలీ ఖాన్ ఈ పని మనిషి అరుస్తున్న అరుపులకి సైఫ్ అలీ ఖాన్ రావడం, అంతలోనే సైఫ్ అలీ ఖాన్ పై ఈ దాడి జరగడం జరిగిందంటూ కూడా మనకి ప్రచారం జరిగింది. అంటే ఈ పని మనిషిపై కత్తితో బెదిరిస్తున్న సమయంలోనే సైఫ్ అలీ ఖాన్ ఎంటర్ అవ్వడంతో ఆ దొంగ ఎవరైతే ఉన్నారో అతను ఈ సైఫ్ అలీ ఖాన్ పై పడవడం జరిగింది. అంటే పని మనిషి కోసం వచ్చాడా, లేదంటే దొంగతనం కోసం వచ్చాడా, నిజంగా సైఫ్ అలీ ఖాన్ హత్య చేయడానికే వచ్చాడా? అంటే ఇక్కడ కూడా మనకి మూడు ప్రశ్నలు నెలకెత్తుతున్నాయని చెప్పుకోవాలి. మరి ఇలా చూసుకుంటే ఇదే నిజం అనుకుంటే కూడా దొంగ పర్టికులర్గా కిచెన్లోకి దూరడం అంటే ఇది కూడా ఫైర్ యాక్సిడెంట్ ఏదైతే ఉంటుందో ఎమర్జెన్సీ ఎగ్జిట్ దాన్ని ఎంట్రీగా తీసుకొని దూరడం జరిగింది. మరి ఈ హత్య జరిగిన తర్వాత ఏదైతే అటెంప్ట్ జరిగిన తర్వాత సైఫ్ అలీ ఖాన్ బయటికి రావడం జరిగింది. ఓకే, ఒకవేళ వచ్చినప్పటికీ ఇమీడియట్గా ఏదైతే దాడి జరిగిందో దాడి తర్వాత అంబులెన్స్కి కానీ ఫోన్ చేయాలి, లేదా పోలీసులకి ఫోన్ చేయాలి, లేదా అక్కడున్న తన భార్యకి ఇవన్నీ చెప్పడం కానీ లేకపోతే సెక్యూరిటీ పిలవడము, ఇదంతా ఏదన్నా జరగాలి. ఇంకోటి మనం ముఖ్యంగా చూసుకుంటే విఐపి ఒక కమ్యూనిటీ ఏదైతే ఈ ఫ్లాట్స్ ఉన్నాయో, ఏదైతే ఇంత పెద్ద కమ్యూనిటీ ఉందో దీంట్లో చాలా పగడ్బందీగా కూడా సెక్యూరిటీ ప్రతి ఒక్క ఫ్లోర్లో ఉంటుంది, కింద మెయిన్ గేట్లో ఉంటారు, ప్రతి దగ్గర కూడా ఒక్కొక్క ఫ్లోర్లో మినిమం రెండు ఇద్దరు ఇద్దరు కంపల్సరీ ఉండే ఛాన్సెస్ చాలా ఉంటాయి. అది ఒక కామన్ పర్సన్, ఒక మామూలు దొంగ అంటే ఇప్పుడు అతను ఒక క్రిమినల్ అని అంటే అతను ఎక్కడో మామూలు దొంగ, ఇప్పటివరకు అయితే ఒక క్రైమ్ చేసినట్టుగా మనకి ఎక్కడైతే కనిపించలేదు. ఒక మామూలు బంగ్లాదేశ్ నుంచి తప్పించుకొని అంటే అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి ఏదో బార్ అండ్ రెస్టారెంట్లో పనిచేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. మరి ఇలాంటి ఒక దొంగ సైఫ్ అలీ ఖాన్ ఎందుకు టార్గెట్ చేశాడు? లేదా ఓకే రైట్, మనం ఇక్కడ చూసుకున్నాం. ఇప్పుడు ఇదంతా జరిగినప్పటికీ కూడా సైఫ్ అలీ ఖాన్ ఏదైతే దాడి జరిగిందో అతను హాస్పిటల్కి వెళ్ళే ప్రయత్నం చేశాడు. అంటే అది కూడా వాళ్ళ కార్లు ఓన్ కార్లో వెళ్ళలేదు. మనం చూసినాం చాలా విజువల్స్ మనకు కనిపిస్తూనే ఉంది. అతను ఒక ఆటోలో వెళ్ళడం జరిగింది. అంటే ఒక ఆటోలో తన కొడుకు అండ్ సైఫ్ అలీ ఖాన్ మాత్రమే వెళ్ళడం జరిగింది. అది మనం చూస్తున్న విజువల్స్ కనిపించింది. అక్కడ పక్కన మీరు చూస్తూ ఉంటే అక్కడ కరీనా కపూర్ కూడా ఉంది. అంటే కరీనా కపూర్ ఎందుకు సైఫ్ అలీ ఖాన్ తోని హాస్పిటల్కి వెళ్ళలేదు? ఇది మొదటి ప్రశ్న. మరి దాడి జరిగిన వెంటనే కూడా సైఫ్ అలీ ఖానే కానీ, అక్కడ పని ఉన్న పని మనిషి కానీ, అక్కడ తన కొడుకు కానీ ఎవరైనా ఇప్పుడు అంతలోనే ఇప్పుడు దాడి జరిగే సమయంలో సెక్యూరిటీ వాళ్ళు ఎవరు కనిపించకపోయినప్పటికీ కూడా దాడి జరిగిన తర్వాత అరుపులు కానీ అక్కడ ఉన్న పని మనిషి కానీ ఎవరికో ఒకటి థర్డ్ పర్సన్కి చెప్పడం మాత్రం కామన్. మరి చెప్పినప్పుడు ఎవరు అంబులెన్స్కి ఎందుకు ఫోన్ చేయలేదు? కత్తిపోట్లు పొడిచినప్పటికీ కూడా ఎందుకు అంబులెన్స్కి మొట్టమొదటిగా ఫోన్ చేయాల్సిందైతే ఇది మినిమం సెన్స్. కానీ అది ఫోన్ చేయలేదు, పోలీసులకి ఫోన్ చేయలేదు. ఇన్ కేస్ ఏదైతే దాడి జరిగిన మినిమం ఒక గంటలోపు పోలీసులకు గంట వరకు కూడా అవసరం లేదు, మినిమం ఒక అరగంట లోపు ఫోన్ చేసినా కూడా పోలీసులకి ఫోన్ చేసే సమయంలోనే వాళ్ళు ఆ దొంగ ఏదైతే ఉన్నాడో ఆ దొంగ బయటికి వెళ్ళే లోపు కూడా పోలీసులు పట్టుకునే ప్రయత్నాలు చేయొచ్చు, పట్టు పడొచ్చు కూడా. ఇదంతా కూడా జరగలేదు. ఇదంతా చూసుకుంటే హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు కూడా ఆటోలో తన కొడుకు మాత్రమే ఉన్నాడు. అండ్ కరీనా కపూర్, తన భార్య కరీనా కపూర్ కూడా వెళ్ళడం మనం ఎక్కడ చూడలేదు. ఎందుకు వెళ్ళలేదు అన్న క్వశ్చన్ కూడా మనకి ఇక్కడ గమనించాల్సింది. అసలు తన భార్య చేయించిందా అంటూ కూడా చాలా ప్రచారాలు బయటకు వస్తున్నాయి. అసలు వాస్తవాలు ఏంటి? పోలీసులు తప్పుదారి పట్టిస్తున్నారా? సైఫ్ అలీ ఖానే కావాలని ఏదైనా యాక్టింగ్ చేస్తున్నాడా? ఇంకోటి మనం తాజాగా ఇప్పుడు చూస్తున్నాము, సైఫ్ అలీ ఖాన్ దాదాపు ఐదు రోజులు పైగా అయింది ట్రీట్మెంట్ అయినప్పటికీ అతను కత్తిపోట్లు ఇప్పుడు మనం చూసాం, చాలా ఎన్నో కేసెస్ చూసాం, బయట చిన్న ఫ్రాక్చర్ అయినా కూడా ఒక బ్యాండేజ్తో కొన్ని రోజులు అలాగే బెడ్ రెస్ట్ అంటూ ఏదో మనకు ఎన్నో ఉంటాయి మెడికల్గా. సో మెడికల్ ఇది ఒక్కటి చూసుకుంటే కొంత రెస్ట్ అని, బ్యాండేజెస్ అని సంథింగ్ ఎన్నో చాలా ఉంటాయి. అది చిన్న ఫ్రాక్చర్కే మనం అలాంటివి చూస్తూ ఉంటాం. అలాంటిది ఇంత పెద్ద కత్తిపోట్లతో ఉన్న సైఫ్ అలీ ఖాన్ చాలా నార్మల్గా, మామూలుగా, యాక్టివ్గా నడుచుకుంటూ రావడం చాలా చాలా ఆశ్చర్యం గురి చేస్తుంది ప్రజల్లో. అసలు ఇదంతా దేనికి జరిగింది? ఆ దొంగ అంత ఈజీగా లోపలికి ఎలా చొరబడ్డాడు? ఇదంతా దాడి చూసుకుంటే దీని వెనకాల కారణం ఎవరున్నారు? ఎందుకంటే విఐపి కమ్యూనిటీకి వెళ్ళడం అంత ఈజీ కాదు. ఒక కామన్ పర్సనే కాదు, ఒక విఐపి కమ్యూనిటీలో ఉన్న వాళ్ళు కూడా విజిటర్స్ వచ్చినా కూడా వెళ్ళాలి అంటే ఒక పర్మిషన్ ఉంటుంది, దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. కానీ అంత ఈజీగా వెళ్తున్నాడు అని అంటే, వెళ్ళాడు అంటే కూడా దొంగ ఎంత బాగా పగడ్బందీగా స్కెచ్ చేసుకుని ఉంటాడు అంటే ముందే అక్కడికి వెళ్ళి ఇదంతా చూసుకున్నట్టు కూడా మనకు అనిపిస్తుంది. నిజానికి అసలు నిజాలేంటి? మొదటి నుంచి ప్రచారంలో మరొకటి చూసుకుంటే మొదటి నుంచి జరుగుతున్న ప్రచారంలో ఇంకో ప్రచారం కూడా మనకి వెలుగులోకి వచ్చింది. సైఫ్ అలీ ఖాన్ పని మనిషితో రూమ్ లో ఉండగా ఈ యొక్క దొంగ ఏదైతే ఉన్నాడో ఆ దొంగ వాళ్ళ రూమ్ లోకి వెళ్ళి మరీ సైఫ్ అలీ ఖాన్పై ఈ అటెంప్ట్ చేశాడంటూ కూడా మనకు ప్రచారం వచ్చింది. మరి దీన్ని ఎలా చూడాలి? దొంగ దొంగతనానికే వెళ్ళాడా? సైఫ్ అలీ ఖాన్ కోసం వెళ్ళాడా? లేదంటే పని మనిషికి సంబంధించి ఏమైనా కనెక్షన్స్ ఉన్నాయా? అసలు ఏది నిజం? అసలు నిజమా నటన? ఏది అర్థం కాని పరిస్థితి. పోలీసులు నిజంగా ఇంకా ఇన్వెస్టిగేషన్ కొనసాగిస్తున్నారు. మొట్టమొదటిగా అనుమానించబడింది అయితే తన భార్య సైఫ్ అలీ ఖాన్ భార్య కరీనా కపూర్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే అదే సమయంలో కరీనా కపూర్ హాస్పిటల్కి వెళ్ళలేదు. వచ్చిన తర్వాత కూడా అసలు ఏంటి, తను ఎందుకు ఆ రోజు పార్టీలో ఉంది, వచ్చిన తర్వాత కూడా తను అసలు మామూలుగా తనతో మాట్లాడే ప్రయత్నం చేసిందా, అసలు ఏం జరిగింది? హాస్పిటల్కి ముఖ్యంగా వాళ్ళ కార్లో కూడా వెళ్ళొచ్చు, అంబులెన్స్కి ఫోన్ చేయొచ్చు, పోలీసులు రాలేదు, అసలు ఏమీ జరగలేదు. విఐపి ఒక కమ్యూనిటీకి ఒక ఆటోలో ఒక ఇంత పెద్ద పాన్ ఇండియా హీరో, అందులోనూ ఎంతో పేరు ప్రఖ్యాతలు, ఒక డబ్బున్న వ్యక్తి సైఫ్ అలీ ఖాన్. ఇలాంటి పరిస్థితులకి సొంత కారు కూడా ఉంది. కరీనా కపూర్కి కూడా మన డ్రైవింగ్ కూడా వచ్చు. అలాంటి విజువల్స్ మనం ఎక్కడ చాలా వీడియోస్ కూడా చూసాము. కరీనా కపూర్ డ్రైవింగ్ చేసిన విజువల్స్ కూడా చూసాము. మరి ఇలాంటి ఒక పరిస్థితులు వాళ్ళకి సొంత కార్లు ఉంటాయి. మరి ఎందుకు వాళ్ళ కారులో వెళ్ళలేదు, ఆటోలో ఎందుకు వెళ్ళారు, మళ్ళీ తన కొడుకు మాత్రమే ఎందుకున్నాడు సైఫ్ అలీ ఖాన్తో? ఇది కూడా మనం చాలా చాలా గమనించాలి. ఇంకోటి మన తాజాగా ఇంకా వెలుగులోకి వస్తున్న చాలా చాలా వార్తలు వాస్తవాలు అని అనుకోవాలి నిజానికి. ఎందుకంటే హాస్పిటల్లో చేర్చిన తర్వాత ఏదైనా మర్డర్ అటెంప్ట్ జరిగినప్పుడు హాస్పిటల్లో కొన్ని ప్రాసెస్ రీచర్స్ కూడా ఉంటాయి. సో ఇదే ప్రాసెస్కి సంబంధించి హాస్పిటల్లో జాయిన్ చేసిన రోజు పదహారో తారీఖున జాయిన్ చేసిన రోజు ఉదయం నాలుగు గంటలు అని చెప్పారు. కానీ అక్కడ చూసుకుంటే మనకి అడ్మిట్ చేసుకునే ప్రాసెస్లో అయితే ఆరు గంటలు అని చూపిస్తుంది. మరి తన కొడుకు ఏడేళ్ల బాలుడితో వెళ్ళిన సైఫ్ అలీ ఖాన్ ఆటోలో మరి పేపర్లో చూసుకుంటే అఫ్జర్ అలీ అనే పేరుతో అక్కడ రిజిస్ట్రేషన్ జరగబడింది. అసలు అఫ్జర్ అలీ ఖాన్ ఎవరు? మరి తన కొడుకు కాదా వెళ్ళింది? ఇంకోటి మనం అక్కడ రిలేషన్ ఏంటి అంటే చూసుకుంటే కూడా ఫ్రెండ్ అని రాస్తుంది. అంటే కొడుకు వెళ్ళలేదా, భార్య వెళ్ళలేదు, కొడుకు వెళ్ళలేదు. మరి ఆటోలో ఉన్నప్పుడు మాత్రం కొడుకు కనిపించినప్పటికి హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఎందుకు ఈ ప్రాసెస్లో ఫ్రెండ్ పేరు కనిపిస్తుంది?
రైట్, మరి ఇదంతా చూసుకుంటే మొదటి నుంచి కూడా ఈ ప్రచారాలు, ఈ వాస్తవాలు ఇప్పటికీ ఇన్వెస్టిగేషన్లో కూడా కరీనా కపూర్ చెప్పిన ఏదైతే వాస్తవాలు ఉన్నాయో అవి కూడా జరిగిన ఇన్సిడెంట్కి ఎక్కడా కూడా మ్యాచ్ అవ్వట్లేదు. అసలు ఈ మర్డర్ మిస్టరీ ఎన్ని ఎన్ని క్వశ్చన్ మార్కుల్ని నెలకొస్తున్నాయి అంటే చాలా క్వశ్చన్ మార్క్స్ ఉన్నాయి, ఎన్నో ప్రశ్నలు వెలుగులోకి వస్తున్నాయి. అసలు ఈ ప్రచారాలు ఎందుకు జరుగుతున్నాయి? మొదటి నుంచి కూడా ఎందుకు ఇంత ఆ, ఒక కథను అల్లుతున్నారు? అసలు పోలీసులు ఏం చేసిన మొట్టమొదటిసారిగా ఏదైతే జరిగిన ఇన్సిడెంట్ అప్పటికి ఓకే, ఆ, అప్పుడు జరిగిన వెంటనే రెండు గంటల్లో కానీ గంటలో కానీ పోలీసులు వెళ్ళకపోవచ్చు, కొద్ది సమయం తర్వాత అంటే మిడ్ నైట్ జరిగిన ఇష్యూ ఉంది, పొద్దున పోలీసులు వస్తారు, మరి వచ్చిన వెంటనే ఇది ఇది జరిగింది అని ఒక మినిమం గంటలో అయితే మనం చెప్పగలుగుతాం కదా. మరి ఎందుకు ఇన్ని రీల్స్ ఎందుకు వస్తున్నాయి? ఎందుకు ఈ ప్రచారాలు? మొదటి నుంచి ఒక్క మిస్టరీతో ఆగ ఒక్క కోణంలో కూడా ఆగట్లేదు. ఇది ఎన్నో రకాలుగా క్వశ్చన్ మార్క్స్తో నిలుస్తుంది ఇంకా ఇప్పటికీ కూడా. అంతే, నిజానికైతే ఇప్పుడు ఫైనల్గా చూసుకుంటే కరీనా కపూరే చేయించిందంటూ కూడా మనకైతే క్వశ్చన్ మార్క్ వస్తుంది. ఎందుకంటే పోలీసులు కూడా మొట్టమొదటిసారిగా కరీనా కపూర్ని ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టారు. తను చెప్పినవి ఇన్సిడెంట్కి సంబంధించింది ఎక్కడ మ్యాచ్ అవ్వకపోయేసరికి తనని ఆ, నేరం చేయించింది అంటే ఇది ఏదైతే మర్డర్ అటెంప్ట్ ఉందో తనే చేయించింది అంటూ కూడా పోలీసులు నిర్ధారిస్తున్నారు. మరి దీనిపై చూడాలి, ఈ సైఫ్ అలీ ఖాన్ ముంబైలో జరిగిన ఈ మర్డర్ అటెంప్ట్ ఏదైతే ఉందో సైఫ్ అలీ ఖాన్కి సంబంధించిన ఈ మిస్టరీ ఇంకే ఎన్ని కోణాల్లో ఇంకెన్ని కోణాల్లో ఇన్వెస్టిగేషన్స్ తర్వాత వాస్తవాలు బయటకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, చూడాలి.